Welcome to SAS TV. నేను మీ అభిద్ హుసేన్. నక్కలోళ్ళ సెంటర్ అని చెప్పి చెప్తూ ఉంటారు. సో సంచార జాతులుగా వీళ్ళని పరిగణిస్తూ ఉంటారు. వీళ్ళ జీవన శైలి అసలు ఎలా ఉంటుంది తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు శ్రీనివాసులు, నక్కల శ్రీనివాసులు.
పెళ్ళిళ్ళు ఎట్లా జరుగుతాయి మీకు? మీలో పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి?
సార్ పెళ్ళిళ్ళు అంటే మేము ఆడవాళ్ళకి ఇవ్వాలి సార్ కట్నం. అప్పుడు ఎంతో నా 20,000 ఇచ్చాను సార్. ఇప్పుడు 2 లక్షలు సార్ ఒక ఆడ మనిషిని పెళ్ళి చేసుకోవాలి. అమ్మాయి కాడ నుంచి అన్నీ చేయాలంటే 5 లక్షలు. ఇప్పుడు కట్నం వచ్చి 20 లక్షలు సార్.
అంత పెళ్ళి
2 లక్షలు అమ్మాయికి, పెళ్ళికి 3 లక్షలు, 5 లక్షలు సార్ ఇప్పుడు పెళ్ళి. అప్పుడు నాకు 50,000 అయింది సార్ పెళ్ళి అయ్యి. ఎప్పుడంటే ఒక 25 సంవత్సరం అయిపోయింది సార్ నాకు పెళ్ళి చేసి.
సో ఒక అమ్మాయిని మీ ఇంటికి తీసుకురావాలంటే మీరు ఎదురు కట్నం ఇవ్వాలి.
5 లక్షలు ఎదురు కట్నం ఇవ్వాలి సార్, 2 లక్షల రూపాయలు ఇప్పుడు కట్నం. బాగా ఇంకా ఎర్రగా ఉండేయనుకో అమ్మాయి, ఇంకో 50,000 పెచ్చు సార్.
కట్నం 2 లక్షలు.
పెచ్చు పెట్టి చేసుకోవాలి అమ్మాయికి, డబ్బులు పెట్టి కొనుక్కోవాలి మేము. అత్త డబ్బులు పెట్టి కొనుక్కుంటేనే మగోళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు కష్టపడతారు.
మీరెంత ఇచ్చారు
నేను 20,000 ఇచ్చాను సార్ అప్పుడు 25 సంవత్సరాల ముందు సార్.
మీ అబ్బాయికి?
మా అబ్బాయికి పెళ్ళి కాలేదు, చిన్నవాళ్ళు సార్.
ఇంకా పెళ్లి కాలేదు. ఈయన నీ సంగతి ఏంటన్నా? నువ్వు ఎంత ఇచ్చి పెళ్లి చేసుకున్నావు?
నేను 2 లక్షలు, 2 లక్షలు ఇచ్చి పెళ్ళికి అది మొత్తం 2 లక్షలు
2 లక్షలు ఇచ్చి పెళ్లి చేసుకున్నావు. పెళ్లి ఖర్చులు మీవే అన్నీ.
2 లక్షలు మొత్తం అన్నీ పెళ్ళి అమ్మాయి వరకే వస్తారు సార్.
మాదే.
అమ్మాయి వరకే వస్తారు వాళ్ళ ఇంటి నుంచి. అంతా గుడ్లు కానించి, బంగారం కానించి, సామాను కానించి అన్ని వస్తువులు మనమే వేయాలి. వాళ్ళ అత్త మామలు ఏం చేస్తారంటే ఒక కోడి 4 కోళ్ళు తెస్తారు. పెళ్ళి అయిపోతారు కదా సార్. పెళ్ళి అయిపోయి కూకన్నాక అన్నం వండి మాంసం వండి అల్లుడికి కూతుళ్ళకి బాగా తినబెడతారు.
ఆ టైంలో
ఆ తినబెట్టి శోభనంకి పంపిస్తారు సార్. అది మా పద్ధతి సార్.
అక్కడ దాకా మిగతా అంతా మీదే
మాదే సార్. అన్నం వండి పెట్టేది అత్త, అల్లుడికి కొడుకు కూతుళ్ళకి తినబెట్టి మందు మిందు తాగిపెట్టి ఒకరోజు అది మనది, రెండో రోజు లేదు. వాళ్ళు ఎవరో మనం ఎవరు తెలియదు, వాళ్ళు వెళ్ళిపోతారు.
అంతే.
మా ఈ భార్యను మనమే సాకోవాలి.
అంటే ఇప్పుడు అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు కదా, ఇక్కడ ఉండే వాళ్ళనే చేసుకుంటారా లేదంటే మీ వాళ్ళు బయట ఉంటారు? ఇప్పుడు నాయుడుపేట అక్కడంతా మీ వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ పోయి ఎత్తుకుతారా అమ్మాయిని ఎట్లా?
ఉండదు సార్. ఇప్పుడు ఈ మనిషి హైదరాబాద్ సార్, హైదరాబాద్ కోటి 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 సార్, చార్మినార్ కోటి ఉన్నా సార్.
ఒకసారి ఆమె చూపించు.
అక్కడ ఆంధ్ర బ్యాంక్ కాడ వాళ్ళ వాళ్ళ నాయన అమ్మ నాయన మా మేనమ్మ కూతురే, వాళ్ళు అక్కడ ఉండరు, మేము ఇక్కడ ఉండం. అక్కడ మా నాయన తీసుకుపోయి తీసుకొచ్చి మేము పెళ్లి చేసుకున్నాం. ఒక భార్య ముందు భార్య బొంబాయి, విజయలక్ష్మి నా భార్య పేరు, పెద్ద భార్య పేరు బొంబాయి, వీళ్ళ అక్కే.
అంటే ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చా మీలో?
లేదు చేసుకో తప్పు సార్. బిడ్డలు లేరు, బిడ్డలు లేనప్పుడు అక్క చెల్లెలు చేసుకున్నాం,
వారసులు లేరు సార్, మగ పిల్లకాయలు లేరు వారసులు, అందుకనే వాళ్ళ చెల్లెళ్ళు చేసుకున్నారు.
ఆడపిల్లలు
వారసులు లేరని చేసుకున్నారు.
చేసుకున్నాం. లేకపోతే ఒక భార్య మనకి 5 లక్షలు ఏడ సంపాదిస్తాం సార్.
వాళ్ళు ఒప్పుకుంటేనే, వాళ్ళ మొదటి భార్య ఒప్పుకుంటేనే చేశారు.
అది పెళ్లి చేసుకోవాలి, లేకపోతే చేసుకోరు.
ఎందుకంటే బాగా మనవాళ్ళు వారసులు ఉండాలి.
దానికోసం రెండో పెళ్లి చేసుకున్నాం సార్. తప్పు ఉంటే మన్నించండి. నాకు బిడ్డలు లేరు, బిడ్డలు లేకుండా వాళ్ళ చెల్లెలు చేసుకో ఉండరు సార్, ముగ్గురు ఉండరు.
ఇప్పుడున్నారా బిడ్డలు?
ఇద్దరు ఒక ఆడపిల్ల, ఒక ఇద్దరు మగవాళ్ళు.
సో ఇద్దరు భార్యలతో హ్యాపీగా ఉన్నారు మీరు?
ఒక భార్య వెళ్ళిపోయింది సార్ గొడవ పెట్టి.
వెళ్ళిపోయారు
ఈ భార్య ఉండదు సార్, ఒక భార్య ఉండదు సార్.
అంతేనా? సరే, ఇప్పుడైతే ఒక భార్యతోనే ఉన్నారు మీరు.
ఏమైనా
ఒక భార్యతో ఉన్నాను సార్. ఒక భార్య ఉంటేనే మంచిది సార్.
ఓకే, తప్పుగా అనుకోవద్దు.
లేదా ఒక భార్య ఉంటేనే మంచిది. 2 భార్యలు 3 భార్యలు చేసిన వాడు వాళ్ళు నాశనమే.
జీవితం నాశనం అయిపోతుంది.
ఎట్లా ఉంది? నా భార్య హైదరాబాద్ నుంచి తీసుకొచ్చుకున్నాను, డబ్బులు ఇచ్చేయని కట్నం ఇచ్చి తెచ్చాను అంటున్నాడు.
బాగానే చూస్తున్నారు సార్, బాగా చూస్తున్నారు.
బాగా చూసుకుంటున్నారా? మీకు మామూలుగా ఇళ్లలో గొడవలు లాంటివి, కొట్లాటలు లాంటివి జరుగుతుంటాయా? కోపాలు
తాగినప్పుడు గొడవలు అవుతాయి సార్, మళ్ళీ గమని అయిపోయి మొగులు కాడ ఉండిపోతారు, ఎక్కడికి పోదు. మా ఇంటికాడ మేమే ఉంటాం సార్, బయటికి వెళ్ళాము.
కొడతారా? ఈయన తాగి కొడతారా?
అది కొట్టినంటే తప్పు చేస్తే కొడతారు సార్, అన్నం లేదంటే కూర లేదంటే ఎవరైనా కొడతారు.
బాగా చూసుకుంటున్నాడా?
పిల్లకాయలు బాగా చూసుకుంటారు సార్,
ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు సార్.
మామూలుగా ఎప్పుడన్నా సినిమాలకు వెళ్తుంటారా కలిసి మీరు?
పోతారు సినిమా రేట్లు ఎక్కువ అయిపోతుంది.
సినిమాలు లేదు సార్, సినిమాలు పో. ఇప్పుడు టీవీలోనే రిమోట్ టీవీలో పెట్టుకొని ఇలా పెండేవారు.
అంటే వరకు
పెండ
అది కాదు సార్, అప్పుడంటే పిల్లకాయలు తీసుకుపోవాలంటే ఇక్కడి నుంచి తీసుకుపోతాం, అక్కడ పండుకుంటారు.
కాయాలా
నెత్తి మీద ఒకటి, భుజం మీద ఒకటి, శంఖ మీద ఒకటి పెట్టేసుకొని మళ్ళీ రావటానికి దారి లేదు. వాళ్ళు సినిమా వాళ్ళు ఏం వదలరు, లోపల ఉచ్చబోసేస్తారు పిల్లకాయలు అది ఇది అని.
ఆ టికెట్ ఎంత, ఆ టికెట్ ఎంత?
అందుకే ఆ సినిమాలకు కూడా మానేసాం.
200 రూపాయలు ఒకటి
200, 300, 250 రూపాయలకు టికెట్.
ఒక టికెట్.
పిల్లకాయలు కూడా చూడరు, పిల్లకాయలు పండుకుంటారు, వాళ్ళకి టికెట్ తీసుకుపోయేది
మిమ్మల్ని లోపల కూడా అలో చేయరు సినిమా హాల్లో.
చేయరు. ఈ పిల్లకాయలు చేసే పని సార్, గమ్మ కూర్చోరు. సినిమాలు చూస్తూ ఉంటే ఆడుకుంటూ ఉంటారు, కాళ్ళల్లో దూరుతారు, కాళ్ళు పట్లు ఆగుతుంటారు వాళ్ళు. హే ఏ ఏమొచ్చి వచ్చారు, అందుకే రానిరు.
ఉచ్చలు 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 పోస్తూ ఉంటారు.
అందుకే మేము చిన్న చిన్న టీవీలు 1000 1000 రూపాయలు పెట్టి టీవీలు తెచ్చుకొని దాన్ని పెండారు.
ఉంటే
కొత్త సినిమా వచ్చిన 10 రూపాయలు ఇస్తే ఎక్కించుకొని వచ్చి లోపల పెట్టుకొని చూస్తూ ఉంటాం.
మరి అది పెట్టుంటారు, టేబుల్
అది సార్ మా పద్ధతి, మా పని అంతే.
అది మాకు జరిగేది.
గొడుగులు ఉంటాయి సార్, గొడుగులు పైన గొడుగులు, టీవీ గొడుగులు అది పెట్టుకుంటాం, డిష్లు పెట్టుకో ఉంటాం, అన్నీ ఉంటాయి సార్.
సినిమాలకు మాత్రం పోరు.
పో సినిమాలు పో.
సినిమాకి అంటే అప్పుడప్పుడు పోతారు సార్, వయసు పిల్లలు ఉంటే పోతారు.
వయసు పిల్లకాయలు పోతారు, పిల్లకాయ చిన్న పిల్లకాయలు ఉండేవాళ్ళు పోరు.
ఇప్పుడు పోరు సార్.
మేము
సార్ ఇంకొక మనిషి
ఏ బాత్రూమ్ మీత్రూమ్ కూసుకుంటారండి, అరుస్తూ ఉండరు వాళ్ళు, గడా చేస్తూ ఉండరు అని పిల్లకాయలు అన్నీ ఎత్తుకపోరు. ఒక్కొక్కరు నలుగురు పిల్లకాయలు, ఒక 5 పిల్లకాయలు అట్లా ఉంటారు, ఏడ మోసుకపోతారు. అందుకని
సినిమాకి పోతే
అలాగే ఇప్పుడు మీరు సంచార జాతుల వాళ్ళని మిమ్మల్ని ఎవరన్నా కొంచెం చిన్న చూపు చూడడం కానీ అటువంటివి ఏమైనా ఉంటాయా?
ఏం లేదు సార్, ఏం లేదు పాప, ఏం లేదు.
వాళ్ళు మన సంపాదన మనకు వాళ్ళు బతుకు. ఇప్పుడు కొత్త వాళ్ళు కాదు సార్ మేము ఉండేది. ఇప్పుడు మా తాతలు కానీ తరాలు తరాల నుంచి 5 తరాలు 6 తరాలు అయిపోతా ఉంది సార్. ఇప్పుడు మన
ఈ 100 ఏళ్లలో ఎవరన్నా వచ్చి మీతో గొడవ పెట్టుకున్న సందర్భం ఉందా ఇక్కడ?
ఉండారు సార్, ఉండారు సార్. అప్పుడు ఉన్నారు, అప్పుడు 20 సంవత్సరాల ముందు ఉండారు సార్, ఇప్పుడు లేరు. అప్పుడు పాలెం వాళ్ళు అంతా ఉండారు సార్, అప్పుడు ఇప్పుడు లేరు. ఇప్పుడు అందరూ వాళ్ళ వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు వాళ్ళు. అప్పుడు దొంగతనం చేసేది అదని చేసేది అని ఉంటుంది. ఇప్పుడు అంతా లేదు, బాగా బతుకుతున్నారు, చదువుకున్నారు, వాళ్ళు వాళ్ళు ఉద్యోగాలు చేసుకుని బతుకుతున్నారు సార్.